ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు భారతదేశానికి అత్యంత అమూల్యమైన సేవాదారులు. మీరు మీ తనువు, మనసు, ధనముల ద్వారా శ్రీమతానుసారము దీనిని రామరాజ్యంగా తయారు చేయాలి. పిల్లలైన మీరిప్పుడు గుప్తంగా శ్రీమతానుసారంగా పావన భూమి అయిన సుఖధామాన్ని స్థాపన చేస్తున్నారు. ఇదే భారతదేశానికి సత్యమైన అలౌకిక సేవ. మీరు అనంతమైన తండ్రి శ్రీమతానుసారం అందరినీ రావణుని జైలు నుండి విడుదల చేస్తున్నారు. దీని కొరకు మీరు పావనమై అందరినీ పావనంగా చేస్తున్నారు. పరమాత్మను ప్రభు, ఈశ్వర అని అనడం కంటే తండ్రి అని అనడంలో ఎంతో ప్రేమ, గౌరవం ఉంది. బాపూజీ కోరుకున్నట్లుగా భారతదేశాన్ని మళ్లీ రామరాజ్యంగా చేస్తామని మీకు తెలుసు. వారు హద్దులోని బాపూజీ, పరమాత్ముడు అనంతమైన బాపూజీ. వీరు అనంతమైన సేవ చేస్తున్నారు. ఈ విషయం పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. మేము రామరాజ్యాన్ని స్థాపన చేస్తున్నామనే నష మీకు ఉంది. మీరు దైవీ ప్రభుత్వాన్ని తయారు చేస్తున్నారు. భారత భూమి ఒకప్పుడు పవిత్రంగా, పావనంగా ఉండేది. ఇప్పుడు తిరిగి తండ్రి ద్వారా పావన భూమిగా, సుఖధామంగా తయారవుతోంది. ఈ దైవీ రాజ్య స్థాపన గుప్తంగా జరుగుతోంది. బాబా చెప్తున్నారు, శ్రీమతానుసారం మీరు మీ తనువు, మనస్సు, ధనాల ద్వారా భారతదేశానికి అత్యంత ఉన్నతమైన సేవ చేస్తున్నారు. మీరిప్పుడు పంచవికారాల రూపీ రావణునితో యుద్ధం చేస్తున్నారు. రావణ రాజ్యం పూర్తి ప్రపంచంపై ఉంది. మీరు బ్రహ్మకుమారీలు భారతదేశాన్ని మీ తనుమన ధనముల ద్వారా శ్రేష్టాతి శ్రేష్టమైన సత్యఖండంగా చేస్తున్నారు. బాబా చెప్తున్నారు, కల్పక్రితం కూడా మిమ్మల్ని నరుడి నుండి నారాయణునిగా చేశాను. రామాయణంలో రాముడు వానర సైన్యాన్ని తీసుకుని రావణుడిపై విజయం సాధించారని చెబుతారు. ఇక్కడ ఒక్క సీత విషయం కాదు.
ఇప్పుడు రావణ రాజ్యాన్ని సమాప్తి చేసి భగవంతుడు రామరాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. ఆత్మరూపీ సీతలను రావణ రాజ్యం నుండి విముక్తి చేయిస్తున్నారు. ఇందులో ఎలాంటి కష్టమూ లేదు. ప్రపంచంలో మానవులు రావణుడి బొమ్మను తయారు చేసి తగులబెడతారు. ఎంతోమంది ఆ దృశ్యాలను చూసేందుకు వెళతారు, కానీ ఏమీ అర్థం చేసుకోలేరు. భగవంతుడు చెప్పే శ్రీమతాన్ని అనుసరించి పిల్లలు భారతదేశానికి అత్యంత విలువైన సేవ చేస్తున్నారు. బాబా చెప్తున్నారు, పిల్లలైన మీలో గుప్తమైన నష ఉండాలి, ఆత్మకు ఖుషి కలగాలి. అర్ధకల్పము దేహాభిమానంతో ఉన్నారు, ఇప్పుడు అశరీరులుగా కావాలి. మిమ్మల్ని మీరు ఆత్మగా భావించండి అని తండ్రి చెబుతున్నారు. ఇక్కడ ఆత్మ పరమాత్మ తండ్రి ద్వారా జ్ఞానాన్ని వింటుంది. ఇతర సత్సంగాలలో ఇలా ఎప్పుడూ భావించరు. క్షణక్షణము స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేసినప్పుడు మన వికర్మలు వినాశనమవుతాయి. దీని కొరకు కొంచెం కష్టపడవలసి ఉంటుంది. భగవంతుడు దుఃఖహర్త సుఖకర్త. ఆ తండ్రియే భారతదేశాన్ని సుఖధామంగా చేస్తారు. సత్యమైన శాంతి మధురమైన ఇల్లైన శాంతిధామంలో మాత్రమే ఉంటుంది. అక్కడ శబ్దము దుఃఖము ఉండదు. సూర్య చంద్రులు కూడా ఉండరు. పిల్లలైన మీకు ఈ జ్ఞానమంతా బుద్ధిలో ఉంది. సత్యయుగంలో పవిత్రత ఉంటుంది కనుక సుఖము శాంతి సంపన్నంగా ఉండేవి. ఇప్పుడు పవిత్రత లేదు కనుక సుఖశాంతులు కూడా లేవు. గొప్పతనమంతా పవిత్రతలోనే ఉంది. అందుకే దేవతల ముందుకు వెళ్ళి తల వంచి నమస్కరిస్తారు. ఉన్నతాతి ఉన్నతమైన పరమాత్ముడు సాధారణంగా ఉంటారు. అలాగే పిల్లలు మీరు కూడా చాలా చాలా సాధారణంగా నిరాకారి నిరహంకారులుగా ఉండాలి. తండ్రి ద్వారా ఫస్ట్ క్లాస్ జ్ఞానం లభిస్తోంది. దానిని మననం చేయాలి. కల్పకృతం వలె డ్రామా పునరావృతమవుతూ ఉంటుంది. ఈ నాటకంలో అనంతమైన పురుషార్థము చేసి అనంతమైన సుఖాన్ని పొందుకోవాలి. డ్రామా అని అంటూ ఎప్పుడూ ఆగిపోరాదు. ప్రాలబ్ధం కొరకు పురుషార్థం తప్పక చేయాలి. బాబా చెప్తున్నారు, మీరిప్పుడు ఎంతో ఉన్నతమైన జ్ఞానాన్ని వింటున్నారు కనుక చాలా సంతోషంగా ఉండాలి.
భక్తి వేరు, జ్ఞానం వేరు. బాబా చెప్తారు, మీరందరూ వికారాలలో కూర్చొని నల్లగా అయిపోయారు. శ్రీకృష్ణుడిని కూడా శ్యామ సుందరుడని అంటారు. శరీర పూజ అంటే పంచతత్వాల పూజయే కదా. వరదానము: అవ్యక్త స్వరూపాన్ని సాధన చేసి శక్తిశాలి వాతావరణాన్ని తయారు చేసే అవ్యక్త ఫరిస్తా భవ. వాతావరణాన్ని శక్తిశాలిగా చేయాలంటే మీ అవ్యక్త స్వరూపం యొక్క సాధన అవసరం. దీనిపై మాటి మాటికి అటెన్షన్ ఉండాలి. ఎందుకంటే ఏ విషయాన్ని సాధన చేస్తారో ఆ విషయంపైనే గమనముంటుంది. కనుక అవ్యక్త స్వరూపాన్ని సాధన చేయటం అనగా పదే పదే అటెన్షన్తో తపస్సు ఉండాలి. అందుకు అవ్యక్త ఫరిస్తాభవ అనే వరదానాన్ని జ్ఞాపకం పెట్టుకొని శక్తిశాలి వాతావరణాన్ని తయారు చేసే తపస్సు చేయండి. అప్పుడు మీ ముందుకు ఎవరు వచ్చినా వారు వ్యక్తము మరియు వ్యర్థ మాటల నుండి అతీతమవుతారు. స్లోగన్: సర్వశక్తివంతుడిని ప్రత్యక్షం చేసేందుకు ఏకాగ్రతా శక్తిని పెంచండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.